నేనైతే బెండకాయ కర్రీ అయితే వండుతున్నానండి. ఇంకో బెండకాయలు అయితే ఈ సైజ్ అయితే కోసుకున్నాను. ఈ సైజ్ అయితే కోసుకుని ఆయిల్ అయితే వేపుకుంటున్నానండి. ముందుగానే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాక అప్పుడు తీసి పక్కగా అప్పుడు ఆనియన్స్ అయితే వేపుతానండి. బెండకాయలు అయితే వేపుతున్నాను. ఈ సైజ్ అయితే కోసుకోవాలా. మన ఇగురు అయితే వండుతానండి. ఇగురు వండటం వల్ల నేనైతే ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల బాగుంటుంది కూర అన్నది. ఇదిగోండి బెండకాయ అయితే ఏగుతుంది బాగానే. నేను వీడియో తీసుకుంటున్నాను కూడా లేదు, పాటలు అయితే పెట్టారు బాగా గట్టిగా సౌండ్ పెట్టి మాకు.
నా గుండెలోకి గుండె పోటులా, ఓ ఆపైనే మరో తీరం.
ఎందుకంటే ఇవైతే బెండకాయలు అయితే వేగిపోయి బెండకాయలు అయితే వేపిన అయితే తీసేసాను. తీసేసి ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేస్తానండి. ఇంకా ఆయిల్ అయితే కాగుతుంది. ఇంకండి ఉల్లిపాయలు అయితే వేపుతున్నాను. బెండకాయలు అయితే గిన్నెలో తీస్తాను కదండి. ఇంకా బెండకాయలు అయితే తీస్తాను, ఉల్లిపాయలు అయితే వేపుతున్నాను. ఉల్లిపాయలు అయితే మనకు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్నాక టమాటా అయితే వేస్తానండి. ఇంకండి ఉల్లిపాయలు అయితే వేగినాయి. ఇప్పుడు టమాటా అయితే వేసుకుందాం అండి. టమాటా అయితే వేసుకుందాం. ఇంకండి టమాటా అయితే వేసేసాను. టమాటా అయితే వేగాక అప్పుడు బెండకాయ వేసుకున్నాను. బెండకాయ వేసుకుని ఉప్పు కారం అయితే వేస్తాను. ఇంకండి టమాటా వేసాను కదా, టమాటా అయితే బాగా మగ్గుతుంది. ఇంకా కొద్దిగా అంత మగ్గాక అప్పుడైతే బెండకాయ వేసి ఉప్పు కారం అయితే వేస్తానండి. ఇంకండి టమాటా అయితే బాగా మగ్గింది. ఇప్పుడు వేపిన బెండకాయ అయితే వేసేస్తున్నాను. ఇంకోండి బెండకాయ బెండకాయ మనం ఆయిల్లో వేపం కాబట్టి పెద్ద అయితే ఎక్కడైతే మనం ఉప్పు వేస్తే ఉప్పు కారం అన్నది వేసుకోవచ్చు. ఇంకోండి ఉప్పు కారం అయితే వేసాను నేను. ఉప్పు కారం అయితే వేసి కలుపుకుంటున్నాను. ఇంకోండి ఉప్పు కారం అయితే కలిపాను. కొద్దిసేపు మగ్గనించి అప్పుడు వాటర్ అన్నది వేస్తానండి. వాటర్ కూడా ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసుకుని అయితే మనం ఉడకనిస్తే సరిపోద్దండి. ఇంకా కూర చూసారా ఆయిల్ ఎలా మగ్గుతుందో బాగానే. బాగా అయితే మగ్గాక వాటర్ అన్నది వేస్తానండి. బాగా మగ్గుతుంది చూడండి. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకుని సరిపోద్దండి. నేను కొద్దిగా అయితే వేస్తాను. అన్నం అయితే ఉడుకుతుంది ఇంకా పక్కన, ఇంకా కొద్దిగా అయితే వేస్తున్నాను. కొద్దిగా అంత వేసాను వాటర్.
ఎలా ఉడికితే సరిపోతుంది. దీన్ని మూత అయితే పెట్టుకుంటాను. మూత పెట్టుకున్నాను, ఎలా ఉడికితే సరిపోతుంది. ఇంకా ఫ్రెండ్స్ కూర అయితే అయిపోయిందండి, దగ్గరికి అయితే అయిపోయింది, కట్టేసుకున్నాను. చూడండి కూర అయితే ఎలా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, బాగుంటుందండి. ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి.